ఆ, ఆ.
ఓయమ్మా!
ఏమైంది ఏమైంది?
ఓయమ్మా!
అయ్యో ఏమైంది చెప్పయ్యా.
వారమైంది పాస్ రాలే సార్.
అవునా? ఆ, మోషను నీళ్ళు తాగుతున్నాడా?
నీళ్ళు అయితే తాగుతున్నాడు సార్, దండి తాగుతున్నాడు.
5 లీటర్లు తాగుతాండ.
తాగుతున్నావా? దగ్గు పరిచయం ఏమైనా ఉందా?
దగ్గు మాత్రం లేదు సార్.
పరిచయము కాదయ్యా, దగ్గు లేదంటున్నావు, అంతగా దగ్గుతున్నావు, పరిచయం ఏమైనా ఉందా? అట్లా ఏమన్నా అలవాట్లు ఉన్నాయా?
పడిసి మాత్రం లేదు సార్.
అలవాట్లయితే ఏం లేవు సార్, చాలా మంచి వ్యక్తి సార్. మళ్ళీ ఎందుకు ఇట్లా ఈ విధంగా వచ్చిందో అర్థం కాలేదు సార్.
కాదండి, ఆయనకి కడుపు నొప్పి, దగ్గు, పరిచయం అవి చూస్తే అసలు అన్ని రోగాలు బాడీలో ఉన్నట్టున్నాయి, ఏమి అలవాట్లు లేవంటావు. మంచితనానికి అలవాట్లకి ఏం సంబంధం చెప్పు? లేదు, నేను నమ్మేటట్టు లేదు. ఇది చూడు, డాక్టర్ దగ్గర లాయర్ల దగ్గర అబద్ధాలు చెప్పకూడదు.
సార్ మా వానికి ఎటువంటి అలవాటు లేవు సార్, చాలా మంచి వ్యక్తి సార్. నోట్లో ఏలు పెడితే కొరకలేడు సార్, అరటి పండు ఒలిచి పెట్టి ఆయన తినలేడు సార్, అంత అమాయకుడు సార్ వీడు.
మనిషి చూస్తే ఎట్లున్నాడు, ఆయన చూస్తే నోట్లో ఏలు పెడితే కొరకలేడు, అరటికాయ పెడితే తినలేడు అంటే నమ్మల్లా. సర్లే, ఆపరేషన్ అయితే కంపల్సరీ. ఇది ఆల్రెడీ మూడోసారి మీరు రావడము, అర్థమవుతుందా? పైన పోయి పనుకోబెట్టు, ఆపరేషన్ చేస్తాం, సరేనా? పో పో తీసుకో, పై తీసుకో.
మామ ఏమైంది అన్నా? ఏమైందన్నా మామకి? అంతా ఓకే కదా? ఇబ్బంది ఏం లేదు కదా? ఏడ్సద్దు, ఏం కాదులే మామ, ఏం కాదులే.
కాదురా, డాక్టర్కు నేను నువ్వేమి తాగు అలవాటు లేవని చెప్పినా కంపల్సరీ మానుకున్నావు కదా, మర్యాద చేశారు నా ఏమో స్వామి.
మంచోళ్ళే అన్నా, ఎమ్మలో అట్లా ఉండాలి మా మామకి, ఏం లేదులే అన్న. రా రా.
సరే సరే పా.
ఇదిగో ఇప్పటికి 3 సార్లు అయింది ఆపరేషన్ చేయాలని రావడము, ఆయన ఊపిరితిత్తులని దెబ్బతింటము, పోవడము, ఇదే పంచాయతీ అయిపోయింది. ఇదో ఈసారి కనుక జాగ్రత్తలు తీసుకొని ఉండకపోతే ఆపరేషన్ చేసినట్టు చచ్చిపోతా వస్తున్నా.
సార్ సార్
కాబట్టి
3 రోజులైంది సార్, అస్సలు తట్టుకోలేకున్నాను సార్.
ఇదో సాయంత్రం ఆపరేషన్ ఉంటుంది బాబు. చాలా సీరియస్గా ఉంది, ఆయనకి చెప్తే అర్థం కావడంలే, ఏమైతుందో ఏమో మాకేం అర్థం కావడంలే. కరెక్ట్గా ఆపరేషన్ పోస్ట్ చేసింటాము, సాయంత్రానికి ఊపిరితిత్తులన్నీ చెడిపోతాయి, దగ్గు వచ్చేసింది, ఆయాసం వచ్చేసింది, వెంటనే పోస్ట్ పోన్ చేసి పంపించడం. ఇది మూడోసారి జరగడము. అందుకని ఈసారి అన్ని మందులు పెట్టినాను, మందులన్నీ జాగ్రత్తగా వాడుకొని సాయంత్రం ఆపరేషన్ ఉంటుంది.
అయ్యో
ఏమీ చేయకుండా ప్రశాంతంగా కూర్చోమని చెప్పు, అర్థమవుతుందా?
సరే సరే
ప్రశాంతంగా పడుకో, ఏమి తాగద్దు తినద్దు మేము చెప్పే వరకు, అర్థమవుతుందా?
చూడురా సార్ ఎంతగా చెప్తాను నిన్ను నువ్వు
మామా, ఇప్పటికైనా చూడు, నువ్వు సార్ చెప్పినట్లు ఖచ్చితంగా వినాల్సిందే. సార్ ఆపరేషన్ చేస్తాను అన్నాడు, నువ్వు బతకాలంటే సార్ చెప్పినట్లు వినాల్సిందే, లేదంటే చచ్చిపోతావు చూడు చెప్తాన్నా.
మా నర్సు వచ్చి మందులన్నీ రాసిస్తుంది, జాగ్రత్త తీసుకొని ఏమి తాపించద్దు తినిపించద్దు, సాయంత్రం వరకు పనుకొని ఉండండి, సరేనా?
సార్. లేదు లేదు సార్. సరే సార్, సరే సార్, సరే సార్, సరే సార్.
సరేనా? జాగ్రత్తగా చూసుకోండి.
ఏందో మామ నువ్వు ఎప్పుడు ఇట్లా పనికిమాల పనులే చేస్తుంటావు, ప్రాణాలు కాపాడుకోవాలని రోంత కూడా లేదు మామ నీకు అసలుకి. చూడు ఎన్ని తిప్పలు చూడు ఇప్పుడు.
చెప్పింది ఒక్క మాట వినవరా నువ్వు, చెప్పింది ఒక్క మాట వినవు నువ్వు అయితే.
అసలు నేనేం చేసేది చెప్పు? సాయంకాలం డాక్టర్ వచ్చి ఆపరేషన్ అంటాడా? ఆపరేషన్ అంటేనే నాకు ఏమవుతుందేమో, ఆయాసం వస్తుంది సారు, నీకు ఆపరేషన్ క్యాన్సిల్ అంటాడు.
సర్లేరా నువ్వేమో భయపడొద్దు, మేము ఆకలి అవుతుంది భోంచేసి వస్తాం పోయి.
రోజు తినేసి వస్తాం, నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు మళ్ళీ అవి ఇవి ఏం తినద్దు, డాక్టర్ చెప్పినాడు ఏం తినకూడదని, సరేనా? రా అమ్మా, పడుకో రోజుసేపు.
బా వీళ్ళు సచ్చిర్లే నాకు పీడపా. ఓ డాక్టరు నాకు తినద్దు తాగొద్దు అన్నాడు, పీడీలు సిగరెట్లు ఏం తాగొద్దు అంటాడు కదా.
ఏమోలే, బీడీ లేకపోతే నేను తట్టుకోలేను. బీడీని తాగేస్తాను అప్పు వచ్చే లోపల.
ఎక్కడ పోయింది నర్సు? ఏంది స్మోకింగ్ స్మెల్ వస్తుంది? ఏందే రామ్మోహన్, ఏంది స్మోకింగ్ స్మెల్ వస్తుంది? వాసన వస్తుంది, పొగ వాసన. ఏందబ్బా ఇంత ఘాటు వాసన వస్తుంది? ఆ బీడీ ఏంది ఆడ? ఆడ బీడీ ఏంది అంటుకొని ఉంది? ఏయ్, ఆ బీడీ నువ్వే తాగినావా?
నాకు అలవాట్లేదు సార్.
ఆ?
అలవాట్లేదు సార్.
ఆ బీడీ నువ్వే తాగినావు కదా?
నాకు అలవాట్లేదు నేను.
ప్రతిసారి ఆపరేషన్కి రెడీ చేయడము. లే ఫస్ట్, లే.
సార్.
ఫస్ట్ లే, లే నువ్వు.
సార్.
లే, లే.
మామ, సార్ లే అంటున్నాడు మామ, ఏం
ఏమైంది మామ? కూర్చో. సార్.
లే ఇడుస్తా.
చేయలే సార్?
సార్, సార్, ఏం సార్?
ఏమైంది సార్?
Sir, sir.
మీరు కాపలా ఉండి చచ్చేది లేదా మీరు?
ఏమైంది సార్, ఏమైంది?
సార్, తినేకి పోయింది సార్.
ఏం చేసినాడు ఆడు చూడు, ఆడేముందాడా?
బీడీ ఉంది.
ఆ?
బీడీ ఉంది సార్.
ఆ, బీడీ తాగుతా కూర్చున్నాడు రూమ్లో. మీరు అట్లా పక్క పోతానే బీడీ తాగుతాడు.
తాగినారు ఆ బీడీలు?
లేచి నేనా?
అబద్ధాలు చెప్పొద్దు.
ఏ అబద్ధాలని చెప్పుకుంటా.
లే మామ.
ఏంది మామ నువ్వు అసలు బుద్ధి లేకుండా అసలుకి బీడి హాస్పిటల్ ఉండి ఎవడన్నా
సస్సాండవరా నువ్వు,
బుద్ధి
తాగుతాడా?
వద్దని చెప్పినా సస్సాండవంగా చెప్పితే వినవు నువ్వు.
ఎందుకే ఎందుకే ఆరోగ్యం అండి ఇంత నిర్లక్ష్యం నీకు?
కాదు, ప్రాణాలు పోతాయంటే.
బీడీ తాగుతావు, సిగరెట్ తాగుతావు, మూడు సార్లు ఆపరేషన్ పోస్ట్ పోన్ అయింది. మాకు అర్థం కాలే ఎందుకు ఆపరేషన్ పోస్ట్ పోన్ అవుతుందబ్బా అని. ఊపిరితిత్తులో ఊ అంటే వీజు వచ్చేస్తుంది, రకరకాల రాంకై అన్ని సౌండ్స్ అన్నీ వస్తున్నాయి. నువ్వు ఇట్లా సిగరెట్లు బీడీలు తాక్కుంటూ కూర్చుంటే ఆపరేషన్ యాడ్ చేసేదానికి అవుతుంది? ముసల మనిషి బుద్ధుండలా.
నేను తాగనని చెప్పినాడు సార్.
మీరు కూడా పోయి అన్నం తిని చావకపోతే ఈడే ఉండొచ్చు కదా మీరు.
ఊరా
సార్, సిగరెట్ అలవాటే
Waste
ఎంత పని చేసిరా సార్
లేదన్నాడు సార్
fellow sir, waste fellow,
నువ్వు?
అసలుకి.
waste fellow, waste fellow. బుద్ధి లేనాడా ఆడ? ఫస్ట్ వేస్ట్ ఫెలో, ఫస్ట్ బయట దాటు. పా, లే,
Sir, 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 sir,
మామ
లే,
sir, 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 sir,
చిన్న
లే,
ఏంది రా నాయన, మీ
sir, sir.
రా.
నాయన నాకు అన్నాడు రా sir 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 చూడండి sir sir sir
బావా నువ్వు అసలు బుద్ధి లేనాడా ఆడ? పా, idiot rascal.
sir తప్పైంది సార్.
పా, తీసిబావా, పండి పండి.
sir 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 sir
మేము కష్టపడి operation అంతా రెడీ చేసుకోవడము, మీరు వచ్చేసి అవతారం అన్నీ చేసుకుంటా.
సార్ సార్ తప్పైంది సార్.
ఎట్లా సార్ ఇది పొరపాటు సార్.
పో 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 పో, పిలిచబండి పిలిచబండి, ఫస్ట్ పిలిచబండి, ఫస్ట్ పా, ఫస్ట్ పా, ఫస్ట్ పా.
వినరు బారా, నువ్వు చెప్పేది నువ్వు చేసేది తెచ్చేది పా.
బుద్ధి లేని మనుషులు, వేస్ట్ ఫెలోస్, వేస్ట్ ఫెలోస్. మీరు కూడా సిగరెట్లు మద్యపానం అట్లాంటివి అలవాటు ఉంటే మానేసేయండి.
కాదురా, ఎట్టోడు కాళ్ళ చేతులు పట్టుకొని ఆ డాక్టర్ నువ్వు ఒప్పించినావు. మీ నాయన నాకు తలకాయ నొప్పి, నువ్వు చెప్పితే ఒక మాట వినవురా నువ్వు. బీడీలు చిన్న తాగలే బాబాయ్ తాగలే బాబాయ్ ఏదో బాగా చెప్తివి, ఏదో మర్యాద అంతా పోగొడుతువిరా నువ్వు. ఏం చేయాలి అర్థం కదా.
కాదు, బుద్ధి లేని నువ్వు హాస్పిటల్ వచ్చి ఎవడన్నా సిగరెట్ తాగుతాడా? డాక్టర్ మాకు మర్యాద పోయింది ఈరోజు.
మామ చిన్నైనా నేను చెప్తా చూడు, నాకు సారు ఏమి తినద్దు తాగద్దు అన్నాడు, బీడీలు తాగద్దని చెప్ప, ఏమి తినద్దు తాగద్దు అన్నాడు, బీడీలు తాగద్దని చెప్పలే.
ఏం నువ్వేమైనా సన్న పిల్లనివా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అర్థమే కాలే నాకు.
ధూమపానం ఆరోగ్యానికి హానికరమని టీవీలో వేస్తున్నారు, సినిమా థియేటర్లో వేస్తున్నారు, ఆ మాత్రం నువ్వు తెలుసుకోలేవా?